నమస్తే Ragachandra ఛానల్ అండి. అందరూ బాగున్నారా? మీకు ఒక గుడి చెప్తాను, గుడి గురించి చెప్తాను, చూపిస్తాను, వినండి. మీరు తిరుపతికి వస్తే రాయల చెరువు రోడ్లో రాయల చెరువు దగ్గర ఉండే ఆంజనేయ స్వామి గుడి గురించి చెప్తాను, దాని గురించి చూపిస్తాను. ఇది ఆంజనేయుల గుడి అండి. లోపల ఆంజనేయుల స్వామి, తర్వాత ఈశ్వరుడు, శివలింగము, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారండి. ఈ ఆంజనేయ స్వామి పుట్టు విగ్రహం అండి. ఎట్లా ఎవరు స్థాపించింది కాదు, నా పుట్టు విగ్రహం అన్నమాట, స్వయంభూ అన్నమాట. ఆ గుండు కానుకొని ఆ గుడిని కట్టారు. ఈ మధ్య కాలంలోనే ఈ నవగ్రహాల గుడిని కట్టారండి. దాతలు చందాలు వేసుకొని ఈ నవగ్రహాల గుడిని లోపలని శనేశ్వరుని కూడా ప్రతిష్ఠ చేసుకున్నారు. ఇక్కడ ఏమంటే శని త్రయోదశి రోజు బాగా పూజలు జరుగుతాయండి. ఇక్కడ చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళందరూ వచ్చి చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటారు. అంతేకాదు దారిని పోయే వెహికల్స్ ఉంటాయి కదా, ఆగి మరీ దండం పెట్టుకొని పోతుంటారండి. ఇది ఈ గుట్ట చూసారండి, ఒకటే రాయి అన్నమాట. అది పెద్ద రాయి. ఆ రాతి గుట్టని ఆనుకొని స్వామివారు వెలిసారు, ఆనుకొని గుడి కట్టించినారు. కాబట్టి ఆ గుట్టను ఆ రాయి అట్లనే ఉందన్నమాట. ప్రస్తుతం కదిలించలేదు ప్రజలు. ఈ గుడికి వీళ్ళంతా దాతల యొక్క పేర్లండి. ఈ గుడికి ఎప్పుడు ఒక 40 ఏళ్లకు ముందు మా పెదనాయన ధర్మకర్తగా ఉన్నాడు. ఇప్పుడు మా అన్న కొద్ది రోజులుండి ఇప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చినారు. గుడికి ఎదురుగా వెయ్యికాండ్ల మండపం ఉంది, చూశారు కదా. అది చాలా పాతదండి, అది పాడైపోయి ఉంటే మళ్ళీ పునరుద్ధరణ చేశారు. ఆ పాత మోడల్తోనే టీటీడీ వాళ్ళు పునరుద్ధరణ చేశారు. ఆ వెయ్యిగాండ్ల మండపం ముందర 2 కోనేర్లు ఉన్నాయి. ఒక కోనేరులో శివలింగం పెట్టినారు, ఒక కోనేటిలో ఆంజనేయ స్వామిని పెట్టినారు. ఈ చిన్న చిన్న కొలనులండి ఇవి. ఈ కొలనులు దాటుకొని ముందుకు వెళ్ళినామంటే వెయ్యిగాండ్ల మండపం వస్తుంది. దాంట్లో చక్కగా చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు, చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటారు. తిరుపతిలో కళ్యాణ మండపాలు దొరకనప్పుడు ఇదే ఇక్కడికే వచ్చి చాలామంది ఇక్కడ పెళ్ళిళ్ళు చాలా జరుగుతుంటాయండి. అదే మోడల్లో పాత మోడల్తోనే టీటీడీ వాళ్ళు కట్టారనమాట. చక్కగా కట్టినారండి ఈ గుడిని. ఈ ప్రాంగణంలో చుట్టూ పనులు చేసుకునే వాళ్ళు కూడా ఆ వేగాండ్ల మండపంలోకి వచ్చి కొంచెం విశ్రాంతి తీసుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడ ఆ రాయిని చూసారా అండి? ఈ విషయం మీకు ఒకటి చెప్పాలండి. చంద్రగిరి తిరుపతికి పోయే దారిలో పేరూరు అని ఒకటి ఉందండి. పేరూరు బండ 3-4 కిలోమీటర్ల వ్యాసంలో ఉండేది. ఆ పేరూరు బండను మొత్తం పగలగొట్టేసినారు గుళ్ళ కోసం. ఇప్పుడు పేరూరు బండ ఇప్పుడు మీరు చూసే చిన్న గుట్టలాగా ఉంది అన్నమాట. ఇప్పుడు ఆ గుట్ట పైన వకుళమాత గుడి కట్టినాక ఆ గుట్టను పగలగొట్టడం మానేసినారు. ఇప్పుడు అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది కాబట్టి ఆ బండ మిగిలిండదండి. గుట్టలాగుండే ఆ బండ మిగిలింది. లేకపోతే దాన్ని కూడా గుళ్ళ కింద ఎప్పుడు కొట్టేసింటారు. తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, అది కొత్తగా ఏర్పడిన గుడి అన్నమాట. అంతకుముందు అది పాత గుడి ఫస్ట్న చూపించింది, ఇది కొత్తగా ఏర్పడిన గుడి. మొదటిసారినైతే అక్కడ పూజారులు కూడా లేరండి. మళ్ళీ ఇప్పుడు ఆ పూజారులకు ఇల్లు కట్టినారు. పూజారి కూడా ఉన్నాడు అక్కడ, కంటిన్యూగా ఉన్నాడనమాట పూజారి. పూజలు చేస్తూ ఉంటారు. అక్కడ అభిషేకాలు సోమవారాలప్పుడు శివునికి అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు. మనము ముందే పేరు ఇచ్చి వచ్చినామంటే చేస్తుంటారు. చాలా ప్రాశస్త్యమైన గుడి అండి. శివరాత్రికి ఇక్కడ మహా ఉత్సవాలు బాగా జరుపుతారు. శివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుతారన్నమాట. కార్తీక మాసంలో కూడా బాగా వచ్చి పోతుంటారు జనాలు. ఈ గుడిని దాటుకొని పైకి పోదే కొద్దీ రాయల చెరువు కట్ట వస్తుందండి. దాదాపు 1 కిలోమీటర్ దూరంలో అన్నమాట. ఈ గుడి డౌన్లో ఉంది, రాయల చెరువు కట్ట కొంచెము అప్పులో ఉంటుంది అన్నమాట, ఎత్తులో ఉంటుంది. దాదాపు 1 కిలోమీటర్ దూరం. చూడండి, చుట్టూ మామిడి తోటలు ఉన్నాయి, వ్యవసాయము, రైతులు చేసిన వ్యవసాయము, చక్కటి తోటలు, ఈ పక్క ఏమో గుట్టలు, రాతి గుట్టలు ఈ పక్క ఒక పక్కన, ఒక పక్క వ్యవసాయం చేసిండేది. చాలా బాగుంటుందండి వ్యూ, చాలా బాగుంటుంది ఆ ప్రకృతి సౌందర్యం. అట్లా చూస్తా పోతే ఎంతో ఆహ్లాదంగా, బాగా అద్భుతంగా ఆహ్లాదంగా అనిపిస్తుంది. మనం ఇంకా రాయల చెరువు కట్ట ఎక్కేసామండి. ఈ కట్ట మీద చాలా షూటింగ్లే జరిగాయండి, చాలా షూటింగులు జరిగినాయి. ఈ రోడ్డు ఈ కట్ట మీద కొంచెము ఎక్స్టెన్షన్ చేసి బాగా వెడల్పు చేసినారు టీటీడీ వాళ్ళే. ఇక్కడ బోట్ షికారు కూడా పెట్టారండి చక్కగా. మామూలుగా హాలిడేస్ అప్పుడు, సండే అప్పుడు ఎక్కువగా స్టూడెంట్లు వాళ్ళు వస్తూ ఉంటారన్నమాట. దీనికి స్టూడెంట్స్ బాగా వస్తూ ఉంటారు, బోట్ షికార్ల కోసం వాటి కోసం వస్తుంటారు.
యూట్యూబ్లో పెట్టుకొని బావచ్చు. టక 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 టక.
ఈ చూసారు కదా చెరువుని చూస్తున్నారా? మూడు పక్కల కొండలు, ఒక పక్క మన మానవ నిర్మితమైన కట్ట. ఇప్పుడు ఆ కట్ట మీదనే మనం వచ్చినాం. మూడు పక్కల కొండలు, కొండల్లో పడిన నీరు చెరువులో చేరే విధంగా పెట్టారనమాట. ఇది కొన్ని వందల సంవత్సరాల నాటిది. రాయలు శ్రీకృష్ణదేవరాయలు ఎప్పుడు కట్టించాడు? 15వ శతాబ్దంలో కట్టించిన ఈ చెరువు ఇప్పటి వరకు 500-600 సంవత్సరాలకు ముందు కట్టించి ఇన్ని ఏళ్లలో ఎన్ని విధంగా ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకొని నిలబడిందంటే ఎంత గొప్ప కట్టడం అని మీరే చూడండి.
అప్పట్లో రాళ్ళు ఆ కట్టడం చుట్టూ ఎట్లా కట్టినారంటే 2x2 అంటే 2 అడుగుల వెడల్పు, 2 అడుగుల మందంతో ఆ రాళ్లను పేర్చి కట్టినారు. రాళ్లకు రాళ్లకు మధ్యన సీసం పోసినారండి. సీసం ఎందుకు పోసారంటే ఎండాకాలం వస్తే ఈ రాళ్ళు వ్యాకోచించబడతాయి. అప్పుడు సీసం కరిగి ఈ రాళ్ళు వ్యాకోచానికి సంధిస్తుందన్నమాట. ఈ చలికాలం అప్పుడు రాళ్ళు సంకోచించబడతాయి. సంకోచించినప్పుడు అదే సీసము గట్టిపడి చలికి ఆ సందులల్లో నిలబడుతుందన్నమాట. ఈ విధంగా రాళ్లకుండే వ్యాకోచ సంకోచాల ప్రభావాన్ని సీసం వల్ల సమతుల్యత చేసే విధానం పెట్టారండి. ఇప్పటి కాలం మన ఇంజనీర్లు చేసే కట్టడాలు, ఆనకట్టలు ఒక పక్క కడతా అంటే కట్టకముందే ఇంకొక పక్క వర్షాలు వస్తే కొట్టుకొని పోతున్నాయి. న్యూస్లో ఎన్ని చూడడం లేదు. ఇది వందల సంవత్సరాలకు ముందు నుంచి ఎన్నిసార్లు వచ్చిన ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏ మాత్రం చెక్కు చెదరకుండా నిలబడిందంటే ఎంత గొప్ప కట్టకం అనుకోవాలి. మీరు దయచేసి ఎవరైనా సరే సివిల్ స్టూడెంట్స్ ఉన్నా వచ్చి చూడొచ్చండి ఇక్కడ పద్ధతి. ఈ మెట్ల చుట్టూ ఆకులు రాలిపోయి అట్లా ఉంది కానీ బాగా గట్టి కట్టడం అండి ఇది. దీనికి ప్రకృతి వైపరీత్యాల వల్ల దెబ్బ తగలలేదండి. మనుషుల స్వార్థపూరితాల వల్ల అప్పుడప్పుడు కొంచెం ఇబ్బందులు పడినాయి. ఎట్లంటే 5-6 ఏళ్ళు వర్షాలు రాలేదనుకోండి, నీటి మట్టం తగ్గుతుంది. ఆ పక్కన నీటి మట్టం తగ్గినప్పుడు రైతులు పంటలు వేసుకునేవాళ్ళు. మళ్ళీ వాళ్ళ సంవత్సరానికి వర్షాలు పడినాయి అనుకోండి, నీటి మట్టం పెరిగితే వాళ్ళ పంటలు మునిగిపోతుందని ఈ పక్క గండి కొట్టాలని చూసేవాళ్ళు. గండి కొట్టేది ఈ పక్క రైతులు కనుక్కొని దాన్ని ఆటంకపరిచి గండి కొట్టుకుంటా నిలబడేవాళ్ళు. ఆ విధంగా ఒకరు గండి కొట్టాలంటే ఇంకొకరు వచ్చి వాటికి రక్షణ. ఆ విధంగా ఇబ్బందులు పడతా వచ్చింది కానీ ప్రకృతి వైపరీత్యాలతో ఇబ్బంది పడిందిలే. 3 ఏళ్ల ముందర కరోనా టైంలో ఎక్కువగా వర్షాలు పడినాయి. వర్షాలు పడినప్పుడు నీటి మట్టం ఉధృతంగా పైకి వచ్చింది. అప్పుడు 2 చెరువులు తెగిపోయింది. ఈ చెరువు కూడా తెగిపోతుందేమో అని చాలామంది భయపడి లోతట్టు ప్రాంతంలో ఉండే పల్లె వాళ్ళంతా గుట్టకెక్కేసినారు. ప్రభుత్వ సిబ్బంది అంతా దీని చుట్టూ చేరి రక్షణ కోసం రకరకాలుగా ఇసుక మూటలు తెచ్చి వాళ్ళు ఏదేదో తిప్పలు పడినారు. కానీ ఈ చెరువు అస్సలు ఏ మాత్రం చెక్కు చెదరలేదండి. మొత్తం నీటి మట్టం పెరిగినా కూడా పక్కన ఉండే కొండ చరియల్ని కోసిందే కానీ ఈ రాయల చెరువు కట్టినాడే ఆ కట్టడాలు మాత్రం దెబ్బతినలేదు. అంత గొప్ప కట్టడం అండి అది. కాబట్టి ఈ చెరువుకి 2 లాకులు ఉన్నాయండి. ఈ చుట్టుపక్కల కొన్ని వందల గ్రామాలు ఈ చెరువు నీటితోటి కొన్ని వేల ఎకరాలు పండిస్తున్నారండి. వీటికి లాకులు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి, నాలుగు పక్కల కాలువలు ఉన్నాయి. ఆ కాలువల ద్వారా నీటి ప్రవాహంతో ఇవి పంటలు పండిస్తూ ఉంటారన్నమాట. ఎంత ఇది వచ్చినా కూడా ఆ లాకుల్లో నీటి ఒత్తిడి ఎంతగా వదిలినా కూడా ఒకే మట్టంలో ప్రవహిస్తూ పోతుంటాయండి. అవి ఎక్కువ కాదు, తక్కువ కాదు, అట్లా పోతూ ఉంటాయి. అవి అటువంటి ఇంజనీర్లు ఆ తెలివితేటలతో 600-700 సంవత్సరాలకు ముందే కట్టారు. కానీ మన ఇంజనీర్లు ఇప్పుడు కట్టే కట్టడాలు ఒక పక్క కడుతుంటే ఒక పక్క కొట్టుకొని పోతున్నాయండి. ఇది మనకు వారసత్వ సంపద, ప్రతి ఒక్కరికి రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మీరు ఎప్పుడైనా తిరుపతికి వస్తే తప్పకుండా మీకు వీలుంటే, సమయాభావం ఉంటే, సమయం ఉంటే తప్పకుండా వచ్చి ఆర్సీ రోడ్డు నుంచి వచ్చి రాయల చెరువు కట్ట ఆడికొచ్చి ఈ చెరువును చూడండి. ఎందుకంటే వందల సంవత్సరముల నాటి మన వారసత్వపు సంపద అండి. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద లేదా? మనందరి మీద ఉంది. వీటిని చూసి తరించాల్సిన ఆనందం కూడా మనకే. సమయం ఉంటే తప్పకుండా రండి, చూడండి. మూడు పక్కల ఆ కొండలు చూసారా? ఆ కొండల సౌందర్యాన్ని చూస్తున్నారా? ఆ కొండల మధ్యన ఈ నీటి జలకళ ఎంత ఆనందం ఇస్తుందో కదా. నేను ఎప్పుడూ అక్కడికి పోయినా వదలనండి. ఒక గంటన్నా చుట్టుపక్కల అలా చూస్తూ ఉంటాను. నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది ఈ వాతావరణం. మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు మనకిచ్చిన విజ్ఞానము, మనకిచ్చిన వారసత్వపు సంపద మనకు ఈ ప్రకృతిని ఏ విధంగా బాధ పెట్టకుండా ప్రకృతి నుంచి వచ్చే నీటిని ఎలా ఉపయోగించుకోవాలో అని ఆ కాలం నాడే చెరువులు కట్టి చెరువు నీటితోటి ఎన్నో పంట పొలాలు పండిస్తున్నారు. దీంట్లో చేపలు పట్టే వాళ్ళైనా ఎన్నో రకాలుగా చాలా మంచి జీవనోపాధులు ఉన్నాయి. రైతులకి జీవనోపాధి ఉందా? నేను అలాగే చేపలు చాలామంది చేపలు పడతారండి. తిరుపతిలో దొరికే చేపలన్నీ రాయల చెరువులో పట్టుకొచ్చేటివే పడుతూ ఉంటారన్నమాట. అంత అద్భుతమైన కట్టడాలు చూడండి. మూడు పక్కల పర్వత సానువులు ఉన్నాయి కదా, మధ్యన ఏర్పడినట్టు. మా మనవడు మనవరాలంతా కిందికి దిగినారు, మళ్ళా పైకి వస్తున్నారండి. తప్పకుండా రండి. ఉంటానండి.